హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Intibhojanam. నేను మీ ఆశాచ్యుతి. పిల్లలు అడిగిన వెంటనే 2-3 నిమిషాల్లో చేసేసుకున్నటువంటి స్నాక్ రెసిపీని చూపిస్తున్నాను. ఈ మిల్క్ బ్రెడ్ని తయారు చేసుకోవడానికి మనకి 4 పీసెస్ల బ్రెడ్ కావాలండి. ఇద్దరు పిల్లలకి చాలా చక్కగా సరిపోతుంది. ముందైతే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బ్రెడ్ పీసెస్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎప్పుడైనా కానీ బ్రెడ్ పీసెస్ని ఫ్రై చేసుకునేటప్పుడు మనం స్టవ్ని సిమ్లో కనుక పెట్టుకున్నట్లయితే మనకి మంచిగా రోస్ట్ అవుతాయి. ఈ స్వీట్ కోసం మనము వైట్ బ్రెడ్ని లేదా మిల్క్ బ్రెడ్ని తీసుకోవచ్చండి. ఈ విధంగా 4 పీసెస్ని కూడా ఫ్రై చేసేసుకొని తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మీకు కావాలంటే ఎడ్జెస్ని కూడా కట్ చేసేసుకోవచ్చండి. నేనైతే కట్ చేయలేదు. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టీ గ్లాసుడు పాలను పోసుకుంటున్నాను. ఇవి పచ్చి పాలు కాబట్టి నేను వీటిని కాచుకుంటున్నానండి. మీకు కాచిన పాలు అందుబాటులో ఉన్నట్టయితే వేడెక్కడానికి ఎక్కువ టైం పట్టదు. అందువల్ల ఇంకా త్వరగా మీరు ఈ స్వీట్ని తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే పాలు పొంగు వచ్చాయండి. దీన్ని మీగడ కట్టకుండా గరిటెతోటి ఈ విధంగా కలుపుకోవాలి. దాని తర్వాత తీపి కోసము 4 టేబుల్ స్పూన్ల వరకు చక్కెరని కలుపుకుంటున్నాను. ఇది కరెక్ట్గా సరిపోతుందండి. మీకు ఇంకా కావాల్సి వస్తే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఇది కరిగేంత వరకు గరిటెతోటి కలుపుకోవాలండి. తర్వాత దీంట్లోకి మీ దగ్గర ఉన్నట్లయితే కస్టర్డ్ పౌడర్ని వాడుకోండి, లేదా నేను చూపిస్తున్నట్లుగా బాదం పౌడర్ని 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బాదం పొడి కూడా లేనట్లయితే 4-5 జీడిపప్పుల్ని, 4 బాదం పప్పుల్ని కలిపి మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుంటే చక్కటి పౌడర్ వస్తుందండి. దాన్ని కూడా కలుపుకోవచ్చు. ఇలా ఎక్కడ ఉండలు లేకుండా ఒకసారి బాగా గరిటెతోటి కలిపెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి బ్రెడ్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ బాదం పౌడర్లోనే మనకి యాలకుల పొడి కూడా ఉంటుంది కాబట్టి నేను వేయట్లేదండి. మీకు కావాల్సి వస్తే వేసుకోండి. అలాగే బ్రెడ్ పీసెస్ని మీకు కావాల్సిన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చండి. ఈ బ్రెడ్ పీసెస్ని ఒక్కసారి ఈ విధంగా పాలల్లో ముంచేయాలండి. ఆ తర్వాత మీకు సర్వ్ చేసుకునే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పాలని కొంచెం చల్లార్చుకోవాలండి. ఆ తర్వాత ఈ బ్రెడ్ పీసెస్ని సర్వింగ్ ప్లేట్లో పెట్టుకొని ఈ పాలు మొత్తాన్ని కూడా పోసుకోవాలి. ఫ్రై చేసినటువంటి బ్రెడ్ పీసులు పాలని పీల్చుకొని కొంచెం సాఫ్ట్గా తయారవుతాయండి. ఒకవేళ మీరు కస్టర్డ్ పౌడర్ని యూస్ చేసినట్లయితే పాలు అనేవి కొంచెం చిక్కగా తయారవుతాయి. ఇది కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉండాలండి. ఆ తర్వాత పిల్లలకి నచ్చినట్టుగా టూటీ ఫ్రూటీతో కానీ డ్రై ఫ్రూట్స్తో కానీ మీరు సర్వ్ చేసుకోవచ్చు. అంతే, ఎంతో సింపుల్గా 2 నిమిషాల్లో మనం ఈ స్వీట్ని రెడీ చేసామంటే పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారు. మరి మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలాంటి రెసిపీస్ కోసం Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.